అట్లే నమ్మండి అట్లే నమ్మండి అమ్మాయి తొమ్మిది అంటే దాదాపు దాదాపు మూడు కోట్ల రూపాయలు మీకు ఏదైతే మిత్తి ఉందో వడ్డీ అది దాన్ని మీకు సబ్సిడీ కింద వడ్డీ లేని రుణాల కింద మీకు ఆ వడ్డీ బాబాగా మీ బ్యాంక్ అకౌంట్లలో ప్రభుత్వం ఓకే చేరే నమస్తే అమ్మా

ఈ రోజు శ్రవణ నక్షత్రం అట్లనే స్వామికి వెంకటేశ్వర స్వామి ఆలయాలిపోయి ఆ స్వామి దర్శనం చేసుకొని కూడా రావడం వల్ల మన ఇక్కడ కొంత ఆలస్యమైంది ఏదేమైనా ఇక్కడ రాగానే చూస్తే ఏదో నాలుగైదు వందల మంది మహిళలు ఉంటారనుకున్నాం మా అక్కడలో మరి ఈరోజు చూస్తే మొత్తం భోగి మహిళలంతా కూడా ఇక్కడ ఉంటారు ఈరోజు చాలా సంతోషం అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే ఇంతమంది భోగిరి యావత్ మహిళలు ఇక్కడికి విశేషంలో మరి ఈ మహిళా సంఘాలు దాదాపు పదకొండు వందల డెబ్బై మహిళా సంఘాలకు సంబంధించిన సభ్యులందరూ కూడా ముఖ్యులందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమం ఏదైతే మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం ఏదైతే ఉందో లేని రుణాల కార్యక్రమానికి మీరందరూ కూడా తరలి రావడం మరొకసారి మీరు ఒక్కటి గుర్తుంచుకోవాలి మహిళా సంఘ సభ్యులందరికీ మా అక్కజనులందరికీ ఇక్కడికి రాని వాళ్ళకి కూడా చెప్తున్నాం ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము మీరు రెండేళ్ల కింద ఒక మార్పు కోరుకొని మార్పు తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రతి కార్యక్రమం ప్రజల మీ వద్దకే వచ్చి వేసే కార్యక్రమం చేస్తుంది అంటే ఇది ప్రజా పాలన తగ్గట్టు ప్రతి కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది ఆ కార్యక్రమం కూడా మీకు నచ్చినట్టుగా మీ దగ్గరకే వచ్చి ఆ కార్యక్రమం చేస్తున్నాం బియ్యం కార్యక్రమం వస్తే అందరిని తెలుసుకొని గొప్పగా ఒక పండుగ వాతావరణంలో చూస్తున్నాం ఏ కార్యక్రమం చేసినా మీ దగ్గరికి వచ్చి చేస్తా ముఖ్యంగా మరి మీరు కోరి ఈ రెండేళ్ల మీరు కోరిన విధంగా మార్పు ఉన్నదా లేదని మీకు నడుగుతున్నాం ముఖ్యంగా ఈరోజు ఇక్కడ నడుపుతున్నాం మహిళా సంఘ సభ్యులను గత పదేళ్ల ప్రభుత్వం నాడు కాంగ్రెస్ హామీలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు బాగుంటే కూడా మర్చిపోయాడు మధ్యలో పదిహేను పాల వడ్డీ వచ్చిందా మనకు అంటే రూపాయి వడ్డీ ఉంటే బ్యాంకు ఇస్తే పావుల వడ్డీ అంటే బారాన ప్రభుత్వము వాపస్ ఇవ్వాలి మనం మహిళా సంఘ సభ్యులకు మీ అకౌంట్ బారాన వచ్చి పడితే రూపాయల బారాన ఇస్తే పావుల వడ్డీ మీకు పడుతుంది పావుల వడ్డీ అంటే అది ఒక నిమిషం మన ప్రభుత్వం వచ్చినాక అసలు పావుల వడ్డీ కూడా లేదు వడ్డీ అనే లేదు మా మహిళలకు మా అక్క జల్లెలకు అని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమం చేస్తున్నారు చెప్పిన వాళ్ళ మరి ఆ చెప్పినట్టుగా ఈ రోజు ఆ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేసుకుంటూ ఇక్కడ భోనగిరి మున్సిపాలిటీలో భోన్ ఒక్క మున్సిపాలిటీలోనే మూడు కోట్ల రూపాయలు రెండు రెండు కోట్ల ఎంతుందండి మూడు లక్షల రెండు కోట్ల తొంభై లక్షల అరవై అంటే ముప్పై వేలు తక్కువ ఇరవై తొమ్మిది వేలు తక్కువ మూడు కోట్ల రూపాయలు రోజు కొట్టి లేని రీణాల కింద మీకు ఏదైతే మిత్తి ఉందో మీ అకౌంట్లో పడే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం నాకు చెప్పింది ఈరోజు చేస్తున్నామని సందర్భంగా చెప్తున్నాం ఆ చెక్కును తీసుకోవడానికి అకౌంట్లో వేయడానికి ఈరోజు మీ యొక్క మీటింగ్ అని కూడా చెప్తున్నాం మీ అందరితో మాట్లాడి మీ వద్దకే మేము వచ్చి మరి మీ యొక్క కార్యక్రమం చేయడానికి ఇక్కడికి వచ్చినా చెప్తున్నాను నాడు పదేళ్ళు వాళ్ళు మర్చిపోయారు పావుల ఒకటి మర్చిపోయారు మీరు బ్యాంక్ ఇంట్రెస్ట్ కడితే నాడు కాంగ్రెస్ ఇచ్చేది మర్చిపోయి మరి వాళ్ళు ఇవ్వలే ఈరోజు ఆ ఒకటి కూడా లేదు మొత్తం రుణమాఫీ మొత్తము ఒట్టి లేని రుణాల కింద మీకు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుందంటే ఇది గొప్ప విషయంగా భావించాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన కార్యక్రమం ఏది కూడా మిస్ చేయలేదు ఏది ఒకటి వదిలిపెట్టలేదు మీ మహిళలకైతే ముఖ్యంగా మా అక్కడికైతే అసలు వదిలిపెట్టారు ఖచ్చితంగా మహిళలే ముందు వరుసలో ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు సంబంధించిన ప్రతి కార్యక్రమం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితో ఉన్నారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణని నేను ఈ సందర్భంగా మీకు చెప్తున్నాను ఈ పావులు ఒకటి కాదు అసలు ఒకటి నేను రుణాలు ఇచ్చే కార్యక్రమం ఒకటి ఈ రుణాలు కూడా మీరు ఎన్నైనా తీసుకోవచ్చు గత సంవత్సరంలో ఆర్థిక సంవత్సరంలో నలభై కోట్ల మహిళా సంఘాలకే ఇవ్వడం జరిగింది మున్సిపాలిటీ కమిషనర్ గారు నలభై మూడు కోట్ల రూపాయలు ఇచ్చి ఆ నలభై మూడు కోట్లకు కూడా మిత్తి ఉండదు మీరు ఆర్థికంగా ఎదగాలి మీరు మీ వ్యాపారాలు మంచిగా చేసుకోవాలి ఇంతకుముందు మా మా సోదరి చెప్తుండే పేరు మన వరమ్మ చెప్తుండే మరి మేము చేస్తున్నాము ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది మేము కుటుంబ మిషన్ పెట్టుకుంటున్నాం మేము మహిళా శక్తి క్యాంటీన్లు పెట్టుకుంటున్నాం మేము పెట్రోల్ బంక్ నడపడానికి ప్రభుత్వం ఆస్కారం ఇస్తుంది గ్యాస్ స్టేషన్ కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ పది మందికి మేము ఇంకా ఉద్యోగాలు కూడా ఇచ్చే స్థాయికి ఎదుగుతున్నామని మా వరుమ ఇప్పుడు చెప్పిందంటే ఇది ఇది కాంగ్రెస్ చేస్తున్న కార్యక్రమం మహిళలను ఆర్థిక ఆర్థికంగా స్వతంత్రంగా ఎదగాలని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీకు చేయిత ఇస్తున్నదని ఈ సందర్భంగా చెప్తున్నాం ముఖ్యమంత్రి గారు అంటూ కోటి మందిని కోటీశ్వరులను చేసే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని కూడా ఈ సందర్భం చెప్తుంది మరి ఈరోజు